Hello everyone, welcome back to our channel. అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఈ పావురం వీడియో ఏందని అనుకుంటున్నారా? చూడండి లాస్ట్ వరకు, మీకే అర్థమవుతుంది. ఒక రోజైతే ఒక పావురం మా ఇంటికైతే వచ్చింది. నేను రైస్ అయితే వేశాను, తినేసి వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే కూడా వచ్చింది, రైస్ అయితే వేశాను, తినేసి వెళ్ళిపోయింది. థర్డ్ డే ఏం చేసిందంటే ఇంకో పావురంనైతే వెంట పెట్టుకొని అయితే వచ్చింది. అయినా రైస్ అయితే వేశాను. చూడండి, రెండు pavuralu కలిసి ఎంత హ్యాపీగా తింటున్నాయో. స్వార్థం లేని మూగజీవులు ఒకరికొకరు ఎలా సహాయం చేసుకుంటున్నాయో. అదే మనుషులైతే సహాయం చేయాలంటే నేను సహాయం చేస్తే నాకంటే వేరే వాళ్ళు ఎక్కడ బాగుపడిపోతారో అనేసి అయితే స్వార్థంగా అయితే ఆలోచిస్తూ ఉంటారు. కానీ మూగజీవులే నయం కదా మనుషుల కంటే.
మనుషుల కన్నా ఈ మూగజీవులే నయం కదా.
ఎంత చక్కగా సహాయం చేసుకుంటున్నాయో.